హాయ్ అండి. బాయ్ అండి. నమస్తే.
రాజమండ్రి వచ్చామండి.
బాగున్నారా? రాజమండ్రి వచ్చామండి. అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగు. ఏంటంటే నాకు ఈ మధ్యన గుండెలో నొప్పొస్తుంది. ఆహ్, రా రా చిన్న నాకు తోడుంటే ఒక్క రోజుల్లో పింఛను తీసుకొని వచ్చేయచ్చమ్మంటే ఆహ్, కొంచెంసేపు చాలా నిక్కు చేశాడండి. నేను ఆహ్, ఆ పనున్నది, ఈ పనున్నది అన్నాడు. లేదమ్మా ఫస్ట్‌ని పింఛను తీసుకొని వచ్చేస్తాను సాహిత్యం అంటే, సరే ఆ మొఖం మళ్ళీ ఇలా పెట్టేసి, సరే వస్తాను పదా అన్నాడు. అందుకని తీసుకొస్తున్నానండి. వీడియోలు తీసుకుంటానికి కూడా నీకు మంచి మంచి ప్రదేశాలుంటాయి. పోలవరం ప్రాజెక్ట్ ఉంటుంది.
ఆమెకి ఆరోగ్యం బాగాలేదు, అర్థం చేసుకోండి.
పోసమ్మ గుడి.
సపోర్ట్గా తీసుకొచ్చిన వదిలిపెట్టి వెళ్దామని. పింఛన్ తీసుకోవాలి మళ్ళీ, ఆమె నాలుగు రోజులు ఉంటుంది, మళ్ళీ వచ్చి పికప్ చేసుకొని పోతా.
అందుకని ఫస్ట్ పింఛను తీసేసుకుంటే నైట్ ఎక్కేస్తామండి. అందుకని వచ్చాడు. అందుకు మీరు రకరకాలుగా ఏమి అనుకోకండి. నాకు ఒక తోబుట్టు, ఓ ఫ్యామిలీ మెంబరు. సరేనండి. అందుకనేసి నేను మీకు నీకు వీడియో పెడుతున్నాను. హ్యాపీ అండి. నాకు నాకు ఎంతో సంతోషం అండి.
Kanakam ఇల్లు Kanakam ఇల్లు కూడా చూపిస్తున్నా.
అలాగే సత్య వచ్చాడండి. దుర్గా వచ్చింది. ముస్కాన్ రెండు సార్లు వచ్చింది. అందరూ నాకు ఇష్టం అండి అలా తీసుకెళ్ళటం కూడా. తినంటే ఇప్పుడు నాకు ఆరోగ్యం గురించి వచ్చాడు. నువ్వేమి బాధపడకు. ఏంటంటే మా ఫ్యామిలీలో కొంచెం ఏయో డుషు డుషులు జ- జరుగుతున్నాయండి. అందుకు చాలా బాధపడుతున్నాను. అందుకు నువ్వు బాధపడొద్దు, ఏడవద్దు, మధ్యలో ఏమైనా ఫిట్స్ వచ్చినా చేసినా అనేసి నేను వస్తాను లక్ష్మమ్మ, మీ ఊళ్ళో కూడా నాకు చేలవి కూడా తీసుకుని వీడియో కూడా తీసుకుంటాను అన్నాడు. రామ్మ రెండు కూడా కలిసి వస్తాయి అన్నాను. ఫస్ట్ పింఛను తీసుకోకుండా ఇంతకుముందు నాలుగైదు రోజులు ఉండేదాన్ని. అలాగే పింఛను తీసుకున్నాక పింఛను తీసుకున్నాక నైట్ ఎక్కేద్దామమ్మంటే ఈ బాబు వచ్చాడండి. అందాల బాబు, మాట్లాడండి.
ఇగో చూడండి రాజమండ్రి అరటి తోటలు.
సీతానగరం.
అరటి తోటలు చూడండి ఎంత బాగున్నాయి అసలు, భలే ఉంది లొకేషన్, మామూలుగా లేదు. లొకేషన్ మాత్రం అదిరిపోయింది. కొబ్బరి తోటలు, కొబ్బరి తోటలు, అరటి తోటలు, ఏమో మామూలుగా లేదు.
అన్నీ ఉంటాయి.
రాజమండ్రి
నేను ఇంటిలో ఉన్నది పామాయిల్ తోట.
రాజమండ్రి రెండోసారి ఇప్పుడు రావడం. ఇంతకుముందు మా ఫ్రెండ్స్తో పాటు వచ్చిన, ఇప్పుడు రెండోసారి రాజమండ్రి ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉన్నారు.
అమ్మా.
ఇక వాళ్ళకి కూడా ఫోన్ చేసిన రాజమండ్రి వచ్చినా కలుద్దామని. ఇగో రాజమండ్రి లొకేషన్లు భలే ఉన్నాయి. మంచి మంచి వీడియోలు చేస్తా ఈరోజు రేపు, చూడండి. కనకానికి చెప్పా కదా ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగోట్లేదు, కానీ ఎవరినొకరిని తీసుకెళ్తూనే ఉంటుంది రాజమండ్రికి. అందరినీ తీసుకెళ్ళిందంట, తనకు పరిచయం ఉన్న వాళ్ళని అందరినీ తీసుకెళ్తూనే ఉంటుందంట. తీసుకెళ్ళి వాళ్ళకి
ఇష్టం, హ్యాపీగా వండి పెడతాను, నాకు చాలా ఇష్టం.
అవి ఇవి వండి పెట్టి చూసుకొని రెండు రోజుల నుండి తీసుకొస్తుందంట. నాకు ఇక బస్సులో చెప్తుంది అందరినీ తీసుకెళ్ళాను అన్న అని. నాకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పింది రమ్మని, ఏం పోతాంలే అంత దూరం అని చెప్పి నేను పోలేదు. కానీ ఇప్పుడు కొంచెం ఆమెకి జలుబు చేసి ఒకటే దగ్గుతుంది, హా హూ హా హూ అంటుంది. ఇక సరేలే పోదాం, రాజమండ్రి కూడా చూసినట్లు ఉంటుంది, Kanakam ఇల్లు కూడా చూసిన, అది తుడుచుకుంటాను చూడండి, జలుబు చూడండి అట్ట చేసింది.
మంచు వాతావరణం పడదండి, జబ్బు ఏమీ కాదు. కాకపోతే గుండెలు బ్లడ్ మారిందంట, గుండెలో నొప్పి వస్తుందండి, అంతే తేడా. తప్పే ఉంటుందండి. ఉష్ అంటే ఉష్ అంటాం అంతే.
ఉష్ అనబాకు నువ్వు అప్పుడే.
ఆ కూల్ డ్రింక్‌లయి తాగకుండా ఉంటే ఆరోగ్యంగా ఉంటది. <chuckles>
మళ్ళీ ఆళ్ళకి చెప్పకు కూల్ డ్రింకులు తాగుతున్నానని.
కూల్ డ్రింక్‌లు తాగకుండా ఉంటే ఆరోగ్యంగా ఉంటది.
ఆ! చిన్నదండి. చిన్నది ఒక్కరోజు కొంచెం కొంచెం తాగుతా. అంటే అలవాటు పడిపోయాను. మత్తు పానీయక కింద అలవాటు పడిపోయాను.
ఆ!
ఉట్టప్పుడైతే రోజుకింత తాగేదాన్ని. ఇప్పుడు ఇంతే రోజు.
ఆ ఆ చిన్నదే చేసేదంతా. చిన్న టాబ్లెటేగా అంతా చేస్తుంది.
ఆ!
అట్లనే చిన్న కూల్ డ్రింక్ అంతా చేసేది.
అలాగే. నువ్వు అందరికి బొట్టెట్టి, బొట్టెట్టి ఇలా బొట్టు బొట్టు ఇంటింటికి గడపకు బొట్టెట్టి మా అమ్మ తాగుతుంది అని చెప్పు.
<chuckles> అయితే ఇగా
వీడు చాలా తెలివైనోడండి. కళ్ళజోడు కూడా పెట్టుకోమని ఇచ్చానండి. విశ్వాసం లేదండి వీడికి.
కళ్ళజోడికి విశ్వాసం.
కళ్ళజోడికి విశ్వాసం. నేను ఇచ్చానండి కళ్ళజోడు. ఏమన్నా చెప్పాడంటారా? అమ్మిచ్చాడు కళ్ళజోడు అని ఏమన్నా చెప్పాడా? చెప్పలేదు.
అసలు చె అసలు నేను ఎక్కడ మాట్లాడినా కళ్ళజోడు పెట్టుకొని ఏదో చిన్న చిన్న వీడియోలు చేసినా తప్ప నేను పెద్దగా ఏం చేయలా.
హ్మ్. లేదా పెద్దయి చేసుకో. నువ్వు తెలివి తక్కువోడివి. చిన్నయి అయితే పరుగులెడతాయి. పెద్దయి అయితే జో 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 అంటే ఇక్కడే ఉంటది. నువ్వు చిన్న చిన్నవి పరుగులెట్టి చేసుకో.
ఎంత తెలివైనదానివి నువ్వసలు.
నేను పిచ్చిముండ కాబట్టి వీడియో తీస్తున్నాను.
నువ్వు చాలా తెలివైనదానివి నువ్వు నాకంటే.
చా నేను తెలివైతే ఇలా ఎందుకుంటాను? అందరూ ఎందుకు నా గుండు నున్నగా చేసేసారు?
హుహు. ఎక్కడ?
రాకేష్ మాస్టర్ ఐదు లక్షలు. ఆ శ్రీదత్త మొత్తం బంగారం అంతా.
హ్మ్.
ఇంకొకడు పవన్ ఏమో యాభై వేలు. ఇప్పుడు మళ్ళీ మునీసమ్మ గారు యాభై వేలు.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి నా బతుకు?
పుణ్యం వచ్చిద్దిలే నీకు.
పుణ్యమే.
అయితే Kanakam ఫుల్ డ్రెస్ ఏసుకుంది. మళ్ళా నిక్కర్లేసుకుంది, బనీన్‌లేసుకుంది అంటారు మీరు.
ఇంకా రెండు నెలల నుంచి రాజు పాపం రెండు నెలల నుంచి వీడియోలు ఇస్తున్నాడండి రాజు.
చూడండి. హ్మ్.
హ్యాపీగా తింటున్నాను, ఉంటున్నాను, రెట్టలు కట్టుకుంటున్నాను.
ఆ! అదే రాజమండ్రి అయితే ఎళ్తన్నా. రాజమండ్రి చూస్తుంటే కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఆ ప పెంకుటిల్లులు.
ఇది రాజమండ్రి కాదు, ఇది సీతానగరం.
ఆ! సీతానగరం ఏదో పెంకుటిల్లులు. ఈ
రాజమండ్రి బస్ స్టాప్ దిగాలి.
ఈ లొకేషన్ భలే ఉంది. సూపర్‌గుంది. మామూలుగా లేదు.
సత్య వచ్చాడు, దుర్గా వచ్చింది, ముస్కాన్ రెండు సార్లు వచ్చింది.
అన్ని కొబ్బరి చెట్లు, అరటి తోటలు, పెంకుటిల్లులు చాలా ఎక్కువున్నాయి ఇక్కడ. లొకేషన్ భలే ఉంది. అయితే Kanakam ఇంటికెళ్తన్నా. Kanakam ఇంటికెళ్ళి ఇల్లు చూపిస్తాను. బాయ్.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
డైలాగ్ మాత్రం మామూలుగా చెప్పదు. హాయ్ అండి అంటది. బాయ్ అండి అంటది మళ్ళా.